Vemulawada రూరల్ మండలం నూకలమర్రి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బాత్రూంలు, పాఠశాల మరమ్మతుల కోసం ఎమ్మెల్యే నిధులు నాలుగు లక్షల రూపాయలు మంజూరు కాగా బుధవారం నిర్మాణ పనులను స్థానిక కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లగా సానుకూలంగా స్పందించి విద్యార్థుల కోసం నూతన బాత్రూంల నిర్మాణం, మరమ్మతుల కోసం నాలుగు లక్షలు మంజూరు చేశారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే విద్యార్థుల భవిష్యత్తు కోసం స్పందించి నిధులు విడుదల చేసిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ధన్యవాదాలు తెలిపారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు సదానందం మాట్లాడుతూ నిధుల మంజూరుకు సహకరించిన ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ బొడ్డు శంకరవ్వ, బొడ్డు రాములు, వకులాభరణం శ్రీనివాస్, పాలకుర్తి పరశురాములు, నాగుల మల్లయ్య గౌడ్, రోమాల దేవయ్య, పోతూరి నర్సయ్యతో పాటు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
దాని ఇట్రా తాత దా.
వేరే వాళ్ళది కాదు కదా.
ఆ? వీడియో తీస్తలే, ఫొటోస్ తీస్తున్నా. వాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, చెప్పండి. అదే అదే అన్న ఇటు తీ ఒకసారి, ఇటు చూడు.
మరి ఈ సంవత్సరం నూతనంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మరి ప్రజలకు సంబంధించినటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలు మరి పూర్తి చేయడం కోసం మరి ఏదైతే గౌరవనీయులు మన vemulawada శాసనసభ్యులు మరి ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్ గారి అడగగానే మన రూరల్ మండల అధ్యక్షులైనటువంటి మరి వకుళాభరణం శ్రీనివాస్ గారు తప్పకుండా మాది పెద్ద గ్రామము, మరి మా హై స్కూల్లో మరి టాయిలెట్స్ లేక పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుందన్న తప్పకుండా మరి మీరు ఈ యొక్క ఫండ్స్ మాకు రిలీజ్ చేయాలని కోరగానే మరి నాలుగు లక్షల రూపాయలు హెచ్ఎం గారు చెప్పి ఎంత అయితే అంటే నాలుగు లక్షలు ఖర్చు అవుతుందని చెప్పనగానే మరి నాలుగు లక్షలు ఇచ్చినటువంటి గౌరవనీయులు మన శాసనసభ్యులు vemulawada మరి శాసనసభ్యులైనటువంటి ఆది శ్రీనివాస్ గారికి ఈ యొక్క ఫండ్స్ తేవడానికి కృషి చేసినటువంటి గౌరవనీయులు మన రూరల్ మండల అధ్యక్షులైనటువంటి మరి వకుళాభరణం శ్రీనివాస్ గారికి మరి హెచ్ఎం గారు తప్పకుండా ఈ కార్యక్రమం మీరు చెయ్యాలి, మా పిల్లలకు బాగా ప్రాబ్లం అవుతుందని చెప్పి మరి కోరినటువంటి హెచ్ఎం గారికి వారి స్టాఫ్ అందరికి కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమం చాలా మనకు రేపు జరగబోయేటువంటి పిల్లలకు మౌలికమైనటువంటి కార్యక్రమం కాబట్టి తప్పకుండా దీనికి మరి ఇచ్చేసి ఇంకా స్కూల్కు సంబంధించినటువంటి ఏ అవసరాలు ఉన్నా కానీ మరి ఎమ్మెల్యే గారు అన్ని రకాల అవగాహన ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కాబట్టి తప్పకుండా మరి మీరు కోరితే ఇంకేదన్నా మరి హై స్కూల్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా మరి గౌరవ మన రూరల్ మండల అధ్యక్ష అయినటువంటి శ్రీనివాస్ గారు మేము కూడా తప్పకుండా కృషి చేస్తామని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పెట్టినట మన జగన్ జగన్కి చెప్పినట్టు గుంపులో పెట్టిన పెట్టినట.
రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే విద్యకు వైద్యానికి ముందు ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ మరి ఏదైతే విద్యార్థులకు అవసరమైనటువంటి వసతులు కల్పించేటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది కాబట్టి దాన్ని గుర్తించినటువంటి ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు, విప్పు గారు అయినటువంటి ఆదిశీనన్న గారు మా స్కూల్ లోపల ఉన్నటువంటి నూకలమర్రి స్కూల్లో ఉన్నటువంటి టాయిలెట్స్ కోసము హెచ్ఎం గారు దృష్టికి తీసుకురాగానే మరి వెంటనే స్పందించి ఈ స్కూల్కు నాలుగు లక్షలు రిలీజ్ చేసినటువంటి ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతూ మరి ఈ యొక్క నిధులను సద్వినియోగం చేసుకుంటూ మరి మోడల్గా కట్టిస్తూ మరి విద్యార్థులకు ఇది అందుబాటులోకి తీసుకున్నందుకు మేము మా వంతు కృషి చేస్తున్నాం కాబట్టి దాన్ని కూడా మరి హెచ్ఎం గారు కూడా మరి ఉండి దాన్ని చాలా మోడల్గా మరి ఇది టాయిలెట్స్ను కట్టించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా కూడా స్కూల్కు సంబంధించి ఎలాంటి వసతులున్నా వసతులు కావాలన్నా మరి వారికి చేదోడు వాదోడుగా మేము తప్పకుండా ఉంటాం. మా నుంచి వెళ్ళి కాకపోతే కూడా ఎమ్మెల్యే దృష్టికి, అదేవిధంగా కాకపోతే స్వచ్ఛంద సంస్థలతో కూడా మరి ఆర్థిక వనరులు సమకూర్చుకొని ఇక్కడ స్కూల్ను మంచి డెవలప్మెంట్ చేసుకు మంచి నాణ్యమైన విద్యను అందిస్తూ మన ఊరును మండలంలో మంచి పేరు తీసుకొచ్చినందుకు మరి సదానంద సార్ కూడా మరి స్వచ్ఛంద మన చాలా ప్రోగ్రెస్ భావాలు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వారికి మేము చెప్పవలసిన అవసరం లేదు, వారికి మేము అండదండలుగా ఉంటామని విజ్ఞప్తి చేస్తున్నాను.